ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి చాలామందికి అసలు మనం జీవితంలో పైకి రాగలమా, జీవితంలో వృద్ధి చెందగలమా, జీవితంలో అభివృద్ధి చెందగలమా, డబ్బు సంపాదించగలమా, స్థిరాస్తుల్ని మనం పొందగలమా, స్థిరాస్తులు సాధించగలమా అనే ఒక రకమైన అనుమానం ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే చాలామంది కుంభరాశి వాళ్ళకి లైఫ్ అనేది చాలా లేటుగా స్టార్ట్ అవుద్ది. లైఫ్లో గ్రోత్ అనేది 30+లో స్టార్ట్ అవ్వడం వల్ల, ప్లస్ దశాంతర దశలో బాగోలేనప్పుడు కూడా దాని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వాళ్ళకి ఇలాంటి ఆలోచన కలగడం అత్యంత సహజం. వాళ్ళు ఎప్పటికప్పుడు ఆత్మ న్యూనతలోకి వెళ్ళిపోతూ ఉంటారు ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు. ఏంటి మన బతికేంటి, మన భవిష్యత్తు ఏంటి, మనకేనా ఇన్ని కష్టాలు, జీవితంలో ఇంకెవరికి కష్టాలు లేవా, ఏ కష్టం చూసినా మనకేనా అనే ఒక రకమైన బాధలోకి వాళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి అంతటికీ ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ వారి వారి యొక్క గ్రహస్థితిని అని మనం చెప్పుకోవాలి. సాధారణంగా కుంభరాశికి చెందిన జాతకులకి రాశ్యాధిపతి శనే. ఆ శని చాలా నెమ్మదిగా నడుస్తూ ఉంటాడు. ఆయన ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళడానికి 2.5 సంవత్సరాల కాలం పడుతుంది. మరి 2.5 సంవత్సరాల కాలం వెయిట్ చేయాలంటే ఎవరికైనా ఇబ్బంది కదా. అందువల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం ఎక్కువగా ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. దానికి తోడు వీళ్ళకి 30+లో వాళ్ళకి లైఫ్ స్టార్ట్ అవ్వటం, అప్పుడు దాకా కూడా వాళ్ళకి ఏ డబ్బు కూడా సంపాదించలేకపోవటం, ఆదాయం లేకపోవటం, అలాగే ఇలాంటి కారణాల వల్ల ఈ కుంభరాశి వాళ్ళు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే వీళ్ళకి ధనం సంపాదించగలమా, ఇల్లు కట్టగలమా, లేకపోతే ఇతరత్ర ఏ ఏ కోరికున్నా సరే దానికి మనం ఆ చతుర్థ స్థానాన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, భాగ్యస్థానాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ చతుర్థాధిపతి శుక్రుడు, అలాగే భాగ్యాధిపతి కూడా శుక్రుడే కుంభరాశి వాళ్ళకి. మరి ఈ శుక్రుడు కనుక కుంభరాశి వాళ్ళకి మంచి స్థానాల్లో ఉంటే, మంచి స్థానాల్లో ఉచ్చ స్థానాల్లో కనుక ఉంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు భవిష్యత్తులో భావి జీవితంలో వాళ్ళు ఖచ్చితంగా స్థిరాస్తులు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అందులో ఎలాంటి సందేహం లేదు.
భావి జీవితంలో మంచి సుఖపడటానికి బేగగా ఎక్కువ అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా ఎక్కువగా సుఖపడడానికి అవకాశం ఉంటుంది. వాహన సౌఖ్యం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే తల్లి యొక్క సహాయ సహకారాలు వీళ్ళకి బాగా లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఆ శుక్రుడు ఎక్కడ బాగుంటాడు? శుక్రుడు ఉంటే వృషభంలో ఉండాలి, లేకపోతే తులలో ఉండాలి, అవి స్వక్షేత్రాలు, లేకపోతే మీనంలో ఉండాలి. ఈ మీనంలో ఉన్నాడు అనుకోండి శుక్రుడు, కుంభరాశి వాడికి అది ధనస్థానం అవుతుంది. అంటే మీకు ధనాన్ని ఇచ్చేవాడు శుక్రుడే అనమాట. చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు మీకు ధనస్థానంలో ఉంటే డబ్బు విపరీతంగా వచ్చి పడుతుంది, ఇంకేం డౌట్ లేదు. డబ్బు మీరు ఊహించినట్టుగా కుంభరాశి వాళ్ళకి వచ్చి పడుతుంది. ఎందుకంటే శుక్రుడికి అది ఉచ్చస్థానం. మీనరాశి అనేది ఉత్సవంలో ఉంటాడు. మంచి సుఖ సంతోషాలతో తోలతూగుతారు వాళ్ళు కుంభరాశి వాళ్ళు. సుఖం, సంతోషం, ఆనందం, ఐశ్వర్యం, దీనికి తోడు స్త్రీ సౌఖ్యం. దాంపత్య జీవితంలో కానీ లేకపోతే ఇతరత్ర తనను ప్రేమించేవాళ్ళు, తనను అభిమానించే వాళ్ళ సంఖ్య కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళతో కూడా మంచి హ్యాపీగా సంతోషంగా వాళ్ళు లైఫ్ లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ శుక్రుడు మరి మీనంలో కనుక అది ఉచ్చలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో వాళ్ళు మంచి మంచి ఉన్నత స్థానానికి, మంచి ఉన్నత స్థితికి వెళ్తారు. డబ్బులు బాగా సంపాదిస్తారు, స్థిరాస్తులను సంపాదిస్తారు, వాహనాలను సంపాదిస్తారు. ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. అయితే మరి శుక్రుడికి నీచస్థానం కూడా ఉంది, అది కన్యారాశి. కన్యారాశిలో కనుక ఉంటే దీనికి వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. శుక్రుడు కన్యారాశిలో ఉంటే ఖచ్చితంగా దీనికి వ్యతిరేక ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. శుక్రగ్రహం, ఒక్క శుక్రగ్రహం కనుక బాగుంటే కనుక మిగతా ఏ గ్రహాలు బాగోకపోయినా పర్వాలేదు, వాళ్ళ లైఫ్ అంతా కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఆనందంగా సాగిపోతూ ఉంటుంది, అందులో ఏం డౌట్ లేదు. ఆ శుక్రుడే కనుక రాంగ్ డైరెక్షన్లో పడితే, అంటే శత్రుక్షేత్రాల్లో కానీ నీచ క్షేత్రాల్లో కానీ పడితే కనుక ఖచ్చితంగా దాని పవర్ అంతా పడిపోతుంది కదా, తగ్గిపోతుంది కదా. అటువంటి అప్పుడు ఏ ఏ సుఖాల గురించి మనం ఇప్పుడు దాకా మాట్లాడుకున్నామో ఆ సుఖాలకి వాళ్ళు దూరం అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఈ నీచపడిన శుక్రుడి మీద గురుదృష్టి కనుక పడితే నీచపడింది అది శుక్రుడి మీద కనుక గురు దృష్టి కనుక పడితే ఖచ్చితంగా వాళ్ళు చాలా వరకు కూడా వాళ్ళకి అంటే వ్యతిరేక ఫలితాలకు బదులు పాజిటివ్ ఫలితాలే రావడానికి, వ్యతిరేక ఫలితాలు వచ్చినప్పటికీ కూడా దాని నుంచి వాళ్ళు తప్పించుకుని మళ్ళీ లైఫ్ని మామూలుగా లీడ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో మంచి ఉన్నత స్థితికి వెళ్తారు, అందులో ఏం డౌట్. ముఖ్యంగా పేరు ప్రతిష్టలు బాగా సంపాదిస్తారు, మంచి ఉన్నత స్థితికి వెళ్తారు. ఎందుకంటే వీడికి చతుర్థ భాగ్యాధిపతి శుక్రుడు ఇక్కడ కుంభరాశి వాళ్ళకి మిత్రుడు అవుతాడు, అంటే శనికి మిత్రుడు అవుతాడు. వాళ్ళిద్దరూ బాగా జిగిని దోస్తులు, ఫ్రెండ్స్, చాలా గొప్ప ఫ్రెండ్స్. ఎంత గొప్ప ఫ్రెండ్స్ అంటే ఒక ఆయనేమో సుఖాలకి సుఖాలను ఇచ్చేవాడు, ఇంకో ఆయనేమో ఆ సుఖాల వల్ల కలిగే ఎక్కువగా సుఖాలు సుఖపడిపోతే దానివల్ల కలిగే బాధలను ఇచ్చేవాడు రెండో వ్యక్తి. వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. చూడండి విచిత్రం, ఒక ఆయనేమో సుఖాలను ఇస్తాడు, ఇంకో ఆయనేమో కష్టాలను ఇస్తాడు. వీళ్ళిద్దరూ బాగా జిగిని దోస్తులు అనమాట, ఇద్దరు కూడా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. అందువల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. ఇక్కడ చతుర్థంలో శుక్రుడు కనుక ఉంటే స్థిరాస్తులు ఇచ్చినప్పటికీ కూడా అది అర్ధాష్టమ శుక్రుడు అవుతాడు. కుంభరాశి వాళ్ళకి అర్ధాష్టమ శుక్రుడు అవుతాడు. భాగ్యస్థానంలో శుక్రుడు మీకు అమోఘమైన ఫలితాలను ఇస్తాడంటే తులారాశిలో కనుక శుక్రుడు ఉంటే అత్యద్భుతమైన ఫలితాలు ఇస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే చతుర్థ స్థానం అర్ధాష్టమంలో శుక్రుడు ఉన్నప్పటికీ కూడా మీకు చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మిత్రుడు కాబట్టి కుంభరాశి వాళ్ళకి. అందువల్ల మంచి మంచి కళత్ర పుత్ర మిత్రులతో కలిసి తిరగటం, వాహన సౌఖ్యం కలగటం, వస్త్రలాభాలు కలగటం, ఆదాయం బాగా అభివృద్ధి చెందటం, అలాగే మంచి మీ యొక్క రిలేషన్స్ బాగా డెవలప్ అవటం, అది ఎలాంటి రిలేషన్స్ అయినా సరే అవన్నీ కూడా బాగా డెవలప్ అవ్వడం, స్నేహితులు పెరిగిపోవటం, అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అత్యద్భుతంగా ఫలించడం లాంటివి జరుగుతాయి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ముందుగా తాము జీవితంలో పైకి రావాలి, వస్తే కనుక మనం జీవితంలో నిలదొక్కుగలమా, నిలదొక్కుంటే మనం స్థిరాస్తులను సంపాదించగలమా, మన పిల్లలకి ఉంచగలమా, మన పిల్లలకి దాయగలమా లేదా అని ఒక రకమైన ఆందోళన వాళ్ళని వెన్నాడుతూ ఉంటుంది. ఆ ఆందోళన వెన్నాడుతున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఖచ్చితంగా మీ జాతక చక్రంలో శుక్రుడు స్థానాన్ని బట్టి మనం దాన్ని అంచనా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఆ శుక్రుడి యొక్క స్థానం ఎక్కడుందనేది తెలియాలంటే ఖచ్చితంగా మీ జాతక పరిశీలన అనేది తప్పకుండా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జాతక పరిశీలన కనుక చేయించుకుంటే ఖచ్చితంగా సుశిక్షితులైన పండితుల చేత కనుక మీరు జాతక పరిశీలన చేయించుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని కరెక్ట్గా దిశానిర్దేశం చేస్తారు. దానికి తగ్గ పరిహారాలు కనుక మనం చేస్తే ఖచ్చితంగా మన జీవితంలో రీచ్ అవ్వాలి, మనం ఏదైతే గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నామో ఆ గోల్స్ని ఖచ్చితంగా రీచ్ అవుతాం అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు అందువల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం కలగాలంటే ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. అలాగే బొబ్బర్ని నానబెట్టి ఎవరైనా పేద బ్రాహ్మడికి కానీ పేదవారికి కానీ మీరు పంచిపెట్టండి. వాళ్ళు దొరకకపోతే నానబెట్టి ఆవుకు పెట్టండి. దానివల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.